కార్తీక పురాణం 11వ అధ్యాయం. వశిష్ఠ మహర్షి జనకుడితో ఇలా మాట్లాడుతున్నారు. రాజోత్తమ, కార్తీక మాసంలో అవిసె పువ్వులతో హరిని పూజించిన వాడి పాపములు నశించి చాంద్రాయణ వ్రతఫలమును పొందుతాడు. కార్తీక మాసంలో గరికతో కుశలతో హరిని పూజించిన వాడు పాప విముక్తుడై వైకుంఠమునకు చేరుతాడు. రంగురంగులతో కూడిన వస్త్రములు హరికి సమర్పించిన వాడు మోక్షమును పొందుతాడు. కార్తీక మాసంలో స్నానము చేసి హరిసన్నిధిలో దీపము వెలిగించి పురాణమును చెప్పినవారు లేదా విన్నవారు పాపములన్నీ తొలగించుకున్నట్లే. ఈ విషయంపై ఒక కథ ఉంది. దానిని వినగానే పాపములు పోతాయి, ఆయురారోగ్యములు కలుగుతాయి. అది ఎంతో ఆశ్చర్యకరమైనది అంటూ ఇలా చెప్పసాగాడు. కళింగ దేశంలో మందరుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు స్నానం, సంధ్యావందనాలు వంటి నిత్యకర్మలను వదిలేసి ఇతరుల వద్ద కూలి చేసి జీవనం సాగించేవాడు. అతనికి సుశీల అనే మంచి గుణాలున్న పతివ్రత శీలవతి అయిన భార్య ఉండేది. ఆమె సమస్త స్త్రీలలో శ్రేష్ఠురాలు. తన భర్త దుర్గుణపరుడైనప్పటికీ అతనిపై ద్వేషం లేకుండా సేవ చేసేది. ఒకరోజు మందరుడు కూలి జీవితం కష్టమని అనుకుని వేరే మార్గం అన్వేషించి చివరికి కత్తి పట్టుకొని అడవుల్లో దొంగతనానికి పూనుకున్నాడు. దారిలో వెళ్లేవారిని ఆపి వారి ధనాన్ని దోచి దానిని ఇతర దేశాలకు అమ్మి సంపాదించి దానితో కుటుంబాన్ని పోషించసాగాడు. ఒకసారి అటువంటి దొంగతనం కోసం బయలుదేరి ఒక బ్రాహ్మణుణ్ణి పట్టుకొని మర్రి చెట్టుకు కట్టి అతని సొమ్మును తీసుకున్నాడు. అప్పుడే అక్కడికి ఒక బోయవాడు వచ్చి మందరుణ్ణి బ్రాహ్మణుణ్ణి చంపి ఆ ధనమంతా తీసుకున్నాడు. తరువాత ఒక పెద్ద పులి ఆ మనుష్య సువాసనను గమనించి వచ్చి బోయవానిపై దాడి చేసింది. బోయవాడు కూడా కత్తితో పులిని చంపాడు. అలా ఆ రోజు అక్కడ మందరుడు, బ్రాహ్మణుడు, ఒక బోయవాడు, ఒక పులి ఒకే చోట చనిపోయి యమలోకానికి వెళ్లి కాలసూత్ర నరకంలో భయంకరమైన యాతన అనుభవించారు. యమభటులు వారిని పురుగులతో రక్తముతో నిండిన భయంకరమైన చీకటిలో వేధించారు. ఇక మందరుడి భార్య సుశీల అత్యంత ఆచారవంతురాలు. తన భర్త దుర్మార్గుడైనప్పటికీ నిరంతరం అతని గురించే ధ్యానం చేసేది. ఒకరోజు దైవ సంకల్పంతో ఒక సన్యాసి హరినామముతో నాట్యం చేస్తూ హరినామామృతంలో తేలుతూ పులకరించిన దేహంతో ఆమె ఇంటికి వచ్చాడు. ఆమె ఆయన్ను చూసి ఆనందంతో నమస్కరించి, అయ్యా, మీరు నా ఇంటికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను అంటుంది. అప్పుడు ఆ సన్యాసి, అమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈరోజు